Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Prakasam జిల్లా కొమరోలు మండలం బాదినేనిపల్లి గ్రామంలో శ్రీ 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 రెడా కాసిం స్వామి తిరునాళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. విజిఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారండి, ఎర్రబాలెం గ్రామం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా అండి వీరి చిరునామా. న్యూ కేటగిరీ గిత్తలండి. మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి ఈ జత. ఈ గిత్త పేరు గోరింకా అండి. ఈ గిత్త ఆర్విఎస్ బుల్స్ వారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త అండి. అక్షరాల నాలుగు లక్షల యాభై వేలకు కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తని, న్యూ కేటగిరీ గిత్తని. మరి ఈరోజు మొట్టమొదటిగా ఈ న్యూ కేటగిరీ విభాగంలో ఆడడానికి రావడం జరిగిందండి. మరి ఈ బాదినేనిపల్లె గ్రామంలో ఈ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి.